Hi friends, welcome back to our knowledge channel. Today topic is Telugu గ్రామర్కి సంబంధించి ఛందస్సులో నుండి నేను ఉత్పలమాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను. అసలు ఉత్పలమాల అంటే ఏంటి, పద్యంలో ఎన్ని పాదాలు ఉంటాయి, ఏమేమి గణాలు వస్తాయి, అవి ఎన్ని, అక్షరాల సంఖ్య ఎంత, యతిస్థానం ఎన్నవ అక్షరము, ప్రాసనియమం ఉంటుందా ఉండదా, ఈ ఉత్పలమాల పద్యాన్ని మనము ఎలా ఐడెంటిఫికేషన్ చేయాలి అని చెప్పేసి అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఉత్పలమాల చూడండి. ఉత్పలమాల పద్యంలో ప్రతి పద్యంలో మనకి 4 పాదాలు అనేవి ఉంటాయి. అది ఉత్పలమాలనే కావచ్చు, చంపకమాలనే కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. ప్రతి పద్యంలో కూడా మనకి కంపల్సరీగా ఎన్ని పాదాలు ఉంటాయి? 4 పాదాలు అనేవి ఉంటాయి. సో ఈ ఉత్పలమాలకి సంబంధించిన పద్యంలో ఏమేమి గణాలు వస్తాయి? భరణ బబరవ అనే గణాలు వస్తాయి. ప్రతి పాదం నందు అక్షరాల సంఖ్య ఎన్ని? 20. యతిస్థానము 10వ అక్షరము, ప్రాసనియమం అనేది ఉంటుంది. మేడం, ఉత్పలమాలలో గణాలు భరణ బబరవ అని మేము ఎలా గుర్తుపెట్టుకోవాలి? మేము నజబజ జజరానా లేకపోతే మసజస తతగానా అలా మేము కన్ఫ్యూజ్ అవుతాం కదా మేడం అని అడిగితే ఒకసారి దీనికైతే మీకు ఈజీ వేలో గుర్తుపెట్టుకోవడానికి ఒక ట్రిక్ అయితే చెప్తాను చూడండి. ఉత్పలమాలలో భరణ బబరవ అనే గణాలు వస్తాయి అని చెప్పేసి మీరు ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఉదయభాను అనే నేమ్ మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే ఉదయభానులో ఊ అంటే ఉత్పలమాల అని గుర్తుపెట్టుకోవాలి. భాను, బా అంటే భరణ బబరవ అనే గణాలు అని చెప్పేసి మీకైతే ఒక ఐడియా అనేది రావాలి. ఉదయభాను అనే నేమ్ మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే ఊ అంటే ఉత్పలమాల పద్యము, భాను అంటే భరణ బబరవ అనే గణాలు. ఈ గణాలు ఎన్నండి? 7 గణాలు. మీకు ఎగ్జామ్లో ఎలా కూడా పెట్టడవచ్చు, గణాలు ఎన్ని అని చెప్పేసి కింద option A 3, option B 4, option C 5, option D 7 అని చెప్పేసి మీకైతే క్వశ్చన్ అనేది రావచ్చు. ఎగ్జామ్లో వాళ్ళు ఎలాగైనా అడుగుతారండి మనల్ని. సో మీరైతే అప్పుడు ఆప్షన్ డి 7 అని చెప్పేసి మీరు చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈ ఉత్పలమాలకి సంబంధించిన పద్యంలో ఎన్ని అక్షరాలు ఉంటాయని చెప్పాను? 20. యతిస్థానము 10వ అక్షరము, ప్రాసనియమం అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కోసం నేనైతే పద్యంలో ఒక లైన్ తీసుకున్నాను చూడండి. లెక్కకు రాని కోరికల రీతుల లోబడి మానవుండిటుల్. మళ్ళీ ఒకసారి చదువుతున్నాను. లెక్కకు రాని కోరికల రీతుల లోబడి మానవుండిటుల్. దీనికైతే మనము లఘువు గురువులను గుర్తించుకున్నాము. సో ఎలా ఉత్పలమాల పద్యము అని చెప్పేసి మీరు ఐడెంటిఫికేషన్ చేసుకోవాలి అంటే మనం ఒక కోడ్ అయితే గుర్తుపెట్టుకోవాలి. ఇది కంపల్సరీగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలండి. ఇది గుర్తుపెట్టుకుంటేనే మీరు ఈజీగా ఇచ్చిన పద్యము దేనికి సంబంధించింది అని చెప్పేసి మీకైతే ఐడియా అనేది వస్తుంది. ఎలా అదేంటి అంటే చూడండి, యమాతారా జబాన సలగం. యమాతారా జబాన సలగంకి కూడా మనము లఘువు గురువులను గుర్తించుకున్నాము. సో మనకి ఇచ్చిన పద్యంలో మొదటి లైన్లో ఫస్ట్ 3 అక్షరాలని మనము చూసుకోవాలి. ఆ ఫస్ట్ 3 అక్షరాలకి ఏం గణాలు వచ్చాయి? గురువు, లఘువు, లఘువు అనే గణాలు అయితే వచ్చాయి. ఇప్పుడు మీరు ఏం చేయాలి? కోడ్ ఉంది కదా, యమాతార జబాన సలగం అనే కోడ్ ఉంది కదా, ఈ కోడ్లో ఈ గురువు, లఘువు, లఘువులు ఎక్కడ వచ్చాయి చూడండి. గురువు, లఘువు, లఘువు ఎక్కడొచ్చాయి? ఇక్కడ వచ్చాయండి. గురువు, లఘువు, లఘువు ఎక్కడ నుండి స్టార్ట్ అయింది? ఇది బా దగ్గర నుండి స్టార్ట్ అయింది. గురువు, లఘువు, లఘువు, గురువు, లఘువు, లఘువు ఎక్కడ నుండి స్టార్ట్ అయ్యింది? బా దగ్గర నుండి స్టార్ట్ అయ్యింది. సో గణాలు అనేవి ఏంటి? భరణ బరవ అనే గణాలు అని చెప్పేసి మీకైతే ఈజీగా మీరు ఐడెంటిఫై చేయగలుగుతారు. సో మనకి ఇచ్చిన పద్యంలో మొదటి లైన్లో మొదటి 3 అక్షరాలకి ఏం గణాలు వచ్చాయి, అవి మనము కోడ్ ఉంది కదా యమాతార జబాన సలగంలో ఆ గణాలు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ నుండి స్టార్ట్ అయ్యాయి చూసుకుంటే మీకు ఈజీగా ఆ పద్యంలో గణాలు ఏంటి అనేది మీరు గుర్తుంచుకోవచ్చు. ఆ గణాలు తెలిస్తే మీరు ఈజీగా అది ఉత్పలమాలనా చంపకమాలనా ఏంటి అనేది మీకు ఐడియా అనేది వస్తుంది. సో అప్పుడు అక్షరాల సంఖ్య, యతిస్థానము ఇవన్నీ కూడా మీరు ఈజీగా మీకు గుర్తుండిపోతుంది. దానికోసం అయితే మీరు ఈ కోడ్ని కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. అండ్ మీకు ఇచ్చిన పద్యంలో మొదటి లైన్లో మొదటి 3 అక్షరాలకి గురువు, లఘువు, లఘువు అనే గణాలు కనుక వచ్చినట్లయితే అది కంపల్సరీగా ఉత్పలమాలకి సంబంధించిన పద్యము, అందులో గణాలు భరణ బరవ అని మీకు తెలుసుకోవాల్సి ఉంటుంది. సో దీనికైతే ట్రిక్ ఏం చెప్పాను నేను మీకు, ఉదయ భాను అనే నేమ్ గుర్తుపెట్టుకున్నట్లయితే ఊ అంటే ఉత్పలమాల, భాను బా అంటే భరణ బరవ అనే గణాలు వస్తాయి అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ క్లాస్లో మీకు చంపకమాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. దానికోసం అయితే నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.